ఉన్నది మందమర్రి మండలంలోని దుబ్బపల్లె గ్రామము. ఈ దుబ్బపల్లె గ్రామ అందాలను చూడండి. ప్రకృతి అందాలతో పరవశించిపోతున్న ఈ దుబ్బపల్లె గ్రామము చుట్టూ అటవీ ప్రాంతము, పొలాలు, తోటలు, చెట్లు, తోటలు మొత్తము ఈ యొక్క గ్రామం చుట్టూ ఒక ప్రకృతి సౌందర్యాన్ని తలపిస్తున్నది. ఇక్కడ దాని పక్కనే మనకు అద్భుతమైనటువంటి ఒక దేవాలయం నిర్మించిండ్రు శ్రీ మిట్టపల్లి సత్యనారాయణ స్వామి. ఆ ఆలయం పేరు శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవాలయము. చూడండి ఎంత అద్భుతంగా ఈ ఆలయము నిర్మాణము జరిగింది. దీని విగ్రహ ప్రతిష్ఠ ఫిబ్రవరి ఐదో తేదీన ఈ యొక్క గుడి విగ్రహ ప్రతిష్ఠ జరుగును. అయితే ఈ విగ్రహ ప్రతిష్టకు ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని ఈ గుడి నిర్వాహకులైనటువంటి మిట్టపల్లి సత్యనారాయణ స్వామి మరియు గ్రామస్తులు అందరూ కూడా <clears throat> కోరుతున్నారు. అన్ని గ్రామాల నుంచి ప్రజలు పెద్ద మొత్తంలో అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క గుడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి, హోమ కార్యక్రమాలకు హాజరై వారి జీవితాల్లో సుఖ సంతోషాలు మంచి జరగడానికి వారికి అన్ని విధాల భగవంతుడు ఆశీర్వాదం కోసం రావాలని మేము ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. ఇక్కడ <clears throat> చూస్తున్న ఈ ఆలయంకి వచ్చి విగ్రహ ప్రతిష్ఠ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మరియు ఈ ఈ గుడికి కావాల్సినటువంటి మీ యొక్క భగవంతునికి మీరు సమర్పించే కానుకలు, కట్నాలు అన్నీ కూడా ఆ భగవంతునికి సమర్పించుకొని మీ జీవితాన్ని ధన్యం చేసుకోవాలని కోరుతున్నాము. ఈ వీడియో ఎక్కడ నుండి చాలా ఎత్తైన ప్రదేశం నుండి ఈ వీడియో చేస్తున్నాము. ఒక నీళ్ళ ట్యాంకు మీద నుండి ఎక్కి ఈ యొక్క వీడియో తీయడం జరుగుతుంది. అద్భుతమైనటువంటి ఈ వీడియో చూసి కనీసం కొంతమంది భక్తులు ఈ యొక్క దేవునికి సహకరించాలని ఈ యొక్క వీడియోను ఇంత నీళ్ళ ట్యాంక్ మీద నుండి తీయడం జరుగుతుంది. అద్భుతమైన ఈ గ్రామ లొకేషన్స్ను మీ అందరికీ చూపించాలని ఈ వీడియోను చేస్తున్నాము. ఇగో ఇదేనండి మేము చెప్తున్న ఈ గుడిని మొత్తం చూపించాలంటే కింద నుంచి మనం చూపించలేకపోతున్నాం కాబట్టి ఇగో ఈ రకంగా మీకు ఈ వీడియో ద్వారా మేము చూపిస్తున్నాము. ఇది <clears throat> Sarangapalli నుండి వెళ్ళే దారి, పొన్నారం వెళ్ళే దారి, ఆ రోడ్డు చూడండి. ఇదంతా పొలాలు, నాట్లు జరుగుతున్నవి చూడండి. గుడి పక్క పొంటి ఒక ప్రకృతి సౌందర్యం, పల్లెటూరు అంటే ఇదే అనే విధంగా ఈ యొక్క గ్రామము ఉన్నది. దీని పక్క పొంటి ఒక ఆంజనేయ స్వామి దేవాలయము, గ్రామ రక్షకుడు అయినటువంటి ఆంజనేయ స్వామి దేవాలయము ఈ ఊళ్ళో ఉండడం విశేషము. ఎన్నో పెద్ద గ్రామాల్లో కూడా ఆంజనేయ స్వామి గుడి సరిగా ఉండదు, కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయము, ఇటు రమాసమేత సత్యనారాయణ స్వామి దేవాలయము నిర్మాణము చేయడం అనేది ఈ యొక్క గుడి నిర్వాహకుల తల్లిదండ్రుల పుణ్యం కావచ్చు, ఆ సత్యనారాయణ స్వామి భగవంతునికి ఇచ్చిన అనుగ్రహం కావచ్చు. కానీ ఇంత మంచి గుడి నిర్మించడం అనేది ఆయన జన్మ సార్థకమని చెప్పుకోవచ్చు. ఈ గుడి అనేది చాలా అద్భుతం. చాలామందికి భగవంతుడు చాలా పవర్ఫుల్. ఇక్కడ మీరు వచ్చి చూస్తే కానీ మీకు ఇక్కడి లొకేషన్ ద్వారా మరి ఇక్కడ ఉన్న మంచి కార్యక్రమాలు అన్నీ మనకు మంచి జరుగుతుందనే విషయం తెలియదు. ఎక్కడెక్కడి నుంచి గ్రామాల నుంచి ప్రతి నిత్యం ఇక్కడికి వచ్చి చాలామంది భక్తులు దేవుని దర్శించుకొని పోతారు, ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకుపోతారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకా మరొక గుడిని నిర్మించడం ద్వారా చాలామంది వారికి అన్ని రకాల ఉద్యోగ ప్రాప్తి కానీ, సంతాన ప్రాప్తి కానీ, వ్యాపార అభివృద్ధి కానీ, భార్యాభర్తల అనుబంధం కానీ, ఏదైనా కానీ మంచి జరగడానికి ఇది ఎంతో ఈ గుడి ద్వారా మంచి జరుగుతుందని ఇక్కడ చాలామంది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గుడి ప్రత్యేకతను మనం తెలుసుకొని వచ్చి ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇది రియాలిటీతో కూడుకున్నటువంటి ఈ వీడియో. ఇది ఎక్కడ కూడా దీనిలో అబద్ధాలు ఏమి లేవు. మేము చెప్పేది ఈ గుడి దేవుని గురించి మాత్రమే. మేము <clears throat> అడ్వర్టైజ్మెంట్ కాదండి. ఇది ప్రత్యేకంగా భగవంతుని పట్ల మనం విశ్వాసం కలిగి ఉండాలన్నటువంటి ఒక విషయాన్ని ప్రపంచం దృష్టికి, జనం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకుపోవడానికి చేసే ప్రయత్నంలో ఒక భాగమే. ఎందుకంటే భగవంతుడు ఒక మామూలు గ్రామంలో వెలిసిందంటే భగవంతునికి అతనికి ఎక్కడ ఉండబుద్ధి అయితే అక్కడ అతను నివాసం ఏర్పరచుకుంటాడు. కానీ పెద్ద గ్రామాల్లో పెద్ద సిటీలో ఉండాలని ఏం లేదు. అతనికి ఉండాలనుకుంటే ఎంత అడవిలో కూడా భగవంతుడు నివాసం ఉంటాడు అనడానికి ఈ యొక్క గుడే సాక్ష్యం. చూడండి, చుట్టుపక్కల ప్రాంతాలంతా ఎక్కడ చూసినా చెట్టే కనబడుతున్నాయి. ఇండ్లు ఒక ఐదు ఆరు ఇండ్లు కంటే ఎక్కువ లేవు. కానీ ఇక్కడ మాత్రం ఇంత మంచి గుడి మాత్రం ఉన్నందుకు మనం అందరం కూడా గర్వపడవలసిందే. తప్పక ఈ వీడియో చూసి చివరిదాకా చూసి భగవంతునికి ఒక లైక్ చేయండి, ఆంజనేయ స్వామికి ఒక లైక్ చేయండి. మీకు తప్పక ఈ సంవత్సరంలో కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని నేను నమ్ముతున్నాను. Thank for watching for video.